లోక్సభ మరియు రాజ్యసభలో ఆమోదం పొందిన uniformcivilcode ను భారతదేశ వ్యాప్తంగా అమలు చేసే సత్తా bjp గవర్నమెంట్కి లేవని, సాధ్యమైతే కనీసం bjp అధికారంలో ఉన్న రాష్ట్రంలో uniformcivilcode ను అమలు చేసి చూపించాలని విమర్శించిన ప్రతిపక్షాలకు షాక్ ఇచ్చిన uttarakhand ముఖ్యమంత్రి pushkarsinghdhami. Uniformcivilcode తీసుకొచ్చేందుకు uttarakhand రాష్ట్రం సిద్ధమైంది. రాష్ట్ర ప్రభుత్వం నియమించిన supreme court retired judge Ranjana Prakash Desai నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల ఉన్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులను ముఖ్యమంత్రి pushkarsinghdhami నేతృత్వంలోని కేబినెట్ ఆమోదించడంతో మంగళవారం ఈ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. మతంతో సంబంధం లేకుండా రాష్ట్ర పౌరులందరికీ వివాహం, విడాకులు, ఆస్తి, వారసత్వ నిబంధనలు కల్పించడమే ఈ చట్టం ముఖ్య ఉద్దేశం. మంగళవారం అసెంబ్లీలో ఈ బిల్లు ఆమోదం పొందితే స్వాతంత్రం అనంతరం uniformcivilcode చట్టాన్ని తీసుకొచ్చిన తొలి రాష్ట్రంగా uttarakhand నిలవనుంది. ఎవరి మతాచారాలు వారు పాటిస్తూనే వివాహం, విడాకులు, ఆస్తి హక్కులు, వారసత్వం, సహజీవనం, దత్తతపై అందరికీ సమానంగా హక్కులు కల్పించనున్నారు. అంటే రాష్ట్రంలోని పౌరులందరికీ ఒకే చట్టం కిందికి వస్తారని చెప్పొచ్చు. బహుభార్యత్వం, బాల్య వివాహాలపై పూర్తిగా నిషేధిస్తారు. అలాగే మతానికి సంబంధం లేకుండా బాలికలు అందరికీ కనీస వివాహ వయసు నిర్ణయిస్తారు. అలాగే విడాకుల అంశంలో కూడా అన్ని వర్గాల వారికి ఒకే విధమైన కారణాలు, విధానాలను అమలు చేయనున్నారు. అయితే ఈ నిబంధనల నుంచి ఆదివాసులు, ట్రాన్స్జెండర్లకు మినహాయింపు లభిస్తుంది. భారతదేశ వ్యాప్తంగా uniformcivilcode అమలు చేసే లక్ష్యంతోనే ముందుగా uttarakhand లో తీసుకొస్తున్నారనే వాదనలను ఖండించారు ఆ రాష్ట్ర C M Pushkar Singh Dhami. Uniform civil code అమలు అనేది రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో తాము ఇచ్చిన హామీ అని, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం వ్యూహాత్మక చర్య కాదని స్పష్టం చేశారు. అయితే సాధారణంగా ఈ బిల్లుపై ముస్లిం సంఘాల నుంచి తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కానీ uniformcivilcode వల్ల మహిళలకు సమన్యాయం లభించనుంది. మహిళా సాధికారతకు ఇదో గొప్ప మలుపు అని చెబుతున్నారు. ఇప్పటికే ట్రిపుల్ తలాక్ను దేశవ్యాప్తంగా రద్దు చేసిన narendramodi ప్రభుత్వం ఇటీవలే మహిళా రిజర్వేషన్ బిల్లును కూడా ఆమోదించింది. దీంతో మహిళల అభ్యున్నతే లక్ష్యంగా కేంద్రంలోని narendramodi ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెబుతున్నారు. uttarakhand లో ప్రయోగాత్మకంగా uniformcivilcode చట్టాన్ని తీసుకొస్తున్నారని, అక్కడ సక్సెస్ అయితే దాన్ని భారతదేశ వ్యాప్తంగా అమలు చేయాలనే సంకల్పంతో narendramodi సర్కార్ ఉన్నట్లు చెబుతున్నారు. ఒకవేళ కేంద్రం ఈ చట్టాన్ని ఆమోదిస్తే భారతదేశ వ్యాప్తంగా యాభై శాతం జనాభా ఉన్న మహిళలందరికీ సమన్యాయం జరగనున్నట్లే అని చెప్పొచ్చు. ఇదో చారిత్రాత్మకం అని, స్వాతంత్రం అనంతరం మహిళల కోసం ఇంతలా కృషి చేసే నాయకుడు ఎవరు లేరని చెబుతున్నారు.